మన నిద్ర అలవాట్లపై కేవలం వ్యక్తిగత జీవనశైలే కాకుండా మనం నివసించే ప్రాంతం, అక్కడి వాతావరణం, ఋతువులు కూడా తీవ్ర ప్రభావం చూపుతాయని తాజా అధ్యయనం వెల్లడించింది. వారంలోని రోజులు, కాలాలను బట్టి నిద్రపోయే సమయం, వ్యవధి గణనీయంగా మారుతున్నట్లు ఈ పరిశోధనలోని స్పష్టమైంది. దక్షిణ ఆస్ట్రేలియాలోని ఫ్లిండర్స్ యూనివర్సిటీ పరిశోధకులు ఈ అధ్యయనానికి నేతృత్వం వహించారు. ఇందుకోసం వారు ప్రపంచవ్యాప్తంగా 1,16,000 మంది వయోజనుల నుంచి సుమారు 7.3 కోట్ల రాత్రులు నిద్రకు సంబంధించిన సమాచారాన్ని విశ్లేషించారు. 3.5 ఏళ్ల పాటు పరుపు కింద అమర్చే ఒక ప్రత్యేకమైన పరికరం సహాయంతో ఈ డేటాను సేకరించారు. పగటి వెలుగు, ఉష్ణోగ్రత, వారపు దినచర్యలు వంటి పర్యావరణ అంశాలు మానవుల నిద్రను ఎలా ప్రభావితం చేస్తాయో ఈ అధ్యయనం స్పష్టం చేసింది. మానవుల నిద్రపై ఋతువుల ప్రభావం ఎంత బలంగా ఉంటుందో తమ పరిశోధన స్పష్టం చేస్తుందని, భౌగోళిక పరిస్థితులు, జనాభా కూడా నిద్రను ప్రభావితం చేస్తాయని ఫ్లిండర్స్ యూనివర్సిటీకి చెందిన నిద్ర ఆరోగ్య నిపుణులు హన్నా స్కాట్ తెలిపారు. ఈ అధ్యయనం ప్రకారం ఉత్తర అర్ధగోళంలో నివసించే ప్రజలు శీతాకాలంలో సుమారు 15 నుంచి 20 నిమిషాలు ఎక్కువసేపు నిద్రపోతుండగా, దక్షిణ అర్ధగోళంలోని వారు వేసవిలో తక్కువ సమయం నిద్రపోతున్నారు. భూమధ్య రేఖకు ఎంత దూరంగా నివసిస్తే వారి నిద్రలో ఋతువులను బట్టి అంత ఎక్కువ వ్యత్యాసం కనిపించడం ఆసక్తికరమైన విషయం అని హన్నా స్కాట్ తెలిపారు. అంతేకాకుండా చాలామంది వారాంతాల్లో ఆలస్యంగా నిద్రలేచి వారంలో కోల్పోయిన నిద్రను భర్తీ చేసుకునే ప్రయత్నం చేస్తున్నట్లు తేలింది. ముఖ్యంగా ఉద్యోగం, కుటుంబ బాధ్యతలను సమన్వయం చేసుకునే మధ్య వయస్కులలో ఈ అలవాటు ఎక్కువగా కనిపిస్తుంది. అయితే ఇలా అస్తవ్యస్తంగా నిద్రపోవడం దీర్ఘకాలంలో ఆరోగ్యానికి హానికరమని పరిశోధకులు హెచ్చరిస్తున్నారు. మరోవైపు 2020 నుంచి 23 మధ్య కాలంలో ప్రజల నిద్ర సమయం క్రమంగా తగ్గుతూ వస్తున్నట్లు అధ్యయనం గుర్తించింది. సగటున ప్రతి రాత్రి నిద్ర 2.5 నిమిషాల చొప్పున తగ్గినట్లు వెల్లడైంది. దీనికి కోవిడ్ మహమ్మారి అనంతరం ప్రభావాలు ఒక కారణం కావచ్చని పరిశోధకులు భావిస్తున్నారు. అస్తవ్యస్తమైన నిద్ర కేవలం అలసట కలిగించడమే కాకుండా అది ఆరోగ్యానికి ప్రమాదకరమని, మన పరిసరాలు, దినచర్యలు నిద్రను ఎలా ప్రభావితం చేస్తాయో అర్థం చేసుకోవడం ద్వారా దానిని మెరుగుపరుచుకోవచ్చని ఫ్లిండర్స్ యూనివర్సిటీకి చెందిన డానీ ఎకేర్ట్ వివరించారు. ఈ అధ్యయనం టెక్నాలజీ ఎక్కువగా వాడేవారిపై దృష్టి సారించినప్పటికీ పర్యావరణ అంశాలు నిద్రపై చూపే ప్రభావాన్ని అర్థం చేసుకోవడానికి ఇది ఎంతగానో ఉపయోగపడుతుందని పరిశోధకులు పేర్కొన్నారు.